ఈ వీడియో చూసాక మీరు కామెంట్ చేయాలి, మీకు నిజంగా current కనబడుతుందా లేదా, కనబడిందా లేదా, లేకపోతే అసలు మీకు ఏమర్థమైంది అనే విషయం కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. current అనేది ఫ్లో అవ్వట్లేదు, సో దీంట్లో ఫ్లో అవుతుంది. ఎందుకు ఫ్లో అవుతుంది? సో ఇట్లా ఈ విధంగా ఫ్లో అయ్యి బల్బ్ అనేది వెలుగుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుంది, current అనేది ఇట్లా ఫ్లో అయ్యి ఈ బల్బు వెలుగుతుందని మనందరికీ తెలుసు. అయితే ఈరోజు మనం ఇందులో ఫ్లో అయ్యే current ని మనమైతే చూడొచ్చు. ఏ విధంగా చూడవచ్చు అనేది ఈ వీడియో అయితే మీరు ఖచ్చితంగా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. సో మీకు ఎప్పుడైనా కేబుల్ చూసినప్పుడు మీకు ఖచ్చితంగా అయితే కనబడుతుంది, current అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది ఎప్పుడు ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూసినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, సో ఈ స్విచ్ ఆన్ చేసాం. సో స్విచ్ ఆన్ చేసినప్పుడు అనుకోండి, సో వైర్ ఇక్కడ కాపర్ వైర్ ఉంది కాబట్టి సో లైట్ అనేది వెలుగుతుంది, ఏది మనం నిజంగా కనెక్షన్ ఇచ్చినప్పుడు. సో ఇది డయాగ్రామ్ మాత్రం మీకు అర్థం అవ్వాలని ఇట్లా గీసినాను. ఎప్పుడైతే ఆన్ చేస్తామో electricity అనేది ఇట్లా పోతుంది. ఈ రాయిని పెట్టుకుందాం, ఈ ప్లేస్ ఈ వైర్ ప్లేస్లో తీసేసి ఈ రాయి పెట్టుకుందాము. సో ఈ రాయి పెట్టుకొని ఇప్పుడు ఆన్ చేద్దాము. ఇక్కడ కట్ అయిపోయింది, వైర్ లేదు, రాయిని మధ్యలో ఇట్లా కనెక్షన్ ఇక్కడ నుంచి ఇది ఇక్కడ నుంచి, అంటే రాయి మధ్యలో ఉండింది అనమాట. సో current అనేది ఫ్లో అవుతుందా? ఫ్లో అవ్వదు. ఎందుకు ఫ్లో అవ్వట్లేదు అదే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. అంటే ఇందులో current అనేది ఫ్లో అవ్వట్లేదు, సో దీంట్లో ఫ్లో అవుతుంది. ఎందుకు ఫ్లో అవుతుంది? ఈ వీడియో అయితే చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో దీంట్లో ఎలక్ట్రాన్స్ ఫ్లో అవుతాయి. సో మీరు ఈ వీడియో చూసి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ కాపర్ వైర్లో ఎందుకు current అనేది పాస్ అవుతుంది, ఈ రాయిలో ఎందుకు పాస్ అవ్వట్లేదు, ఈ రాయిలో ఎందుకు పాస్ అవ్వట్లేదు, ఈ కాపర్ వైర్లో ఎందుకు పాస్ అవుతుంది అనేది దీంట్లో ఫ్లో అయ్యే current ని అయితే మనము చూస్తాము. సో వీడియో చివరి వరకు చూడండి. సో ఖచ్చితంగా ఇందులో ఉన్న current ని అయితే మీకు చూపిస్తాను నేను. మీరు చివరి వరకు చూస్తే ఇందులో current మనం చూడలేము కదా నిజంగా వైర్లో. సో ఈ వీడియో చూశాక మీరు ఖచ్చితంగా ఏదైనా ఏ వైర్ చూసినా current వైరు దీంట్లో మీకు current ఎట్లా ఫ్లో అవుతుందో మీకు కనిపిస్తుంది ఈ వీడియో చూశాక. సో ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. దీంట్లో current ఎట్లా ఫ్లో అవుతుందో మనం చూద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు ఈ కండక్టర్ ఉంది కదా, ఈ వైర్ ఉంది కదా, ఈ కాపర్ వైర్లో ఈ ఒక్క వైర్లో ఏముంటుందో చూద్దాం, ఓకేనా. ఇవన్నీ పక్కన పెట్టేస్తాను నేను ఇప్పుడు. ఈ కాపర్ వైర్ ఒక లీడ్, ఆ చిన్న వైర్ లోపల ఆటమ్స్ అనేవి ఉంటాయి. సో ఆటమ్ అంటే ఎట్లా అంటే అణువు అనమాట. ఈ వైర్లో మనం electricity ని చూద్దాం, current ని చూద్దాం, ఎట్లా చూద్దామో ఇప్పుడు చూపిస్తాం మీకు. తిట్టుకోకండి, ఒక 10 నిమిషాలు కరెక్ట్ చూడండి, మీకు అర్థమైపోతుంది ఖచ్చితంగా. సో ఇప్పుడు ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ ఒక్క వైర్ తీసుకుందాము. సో ఈ వైర్ లోపల పార్ట్స్ ఎట్లుంటే చూద్దాం, అంటే దీని యొక్క ఫార్మేషన్ ఎట్లుంటుంది, ఇది ఎట్లా తయారవుతుందో చూద్దాం, ఓకేనా. ఇది కాపర్ వైర్ అనుకోండి, ఇది కాపర్ వైర్ ఇది. సో దీని లోపల కణాలు ఉంటాయి ఇట్లా.
సో ఇట్లా చాలా కణాలు ఉంటాయి. ఇట్లా కణాలు ఉంటేనే కదా ఇట్లా ఫామ్ అయ్యేది, కణాలు అనేవి ఉంటాయి. సో ఇవేంటిదంటే వీటిని ఏమంటారంటే ఆటమ్స్ అని అంటారు. కొన్ని అర్థం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ వినండి అవసరమైతే. దీన్ని ఆటమ్స్ అని అంటారు. ఇప్పుడు ఈ ఆటమ్స్ ఎట్లుంటాయో చూడాలా. సో లోపల వాటి యొక్క పార్ట్స్ చూద్దాం, ఆటమ్స్ ఎట్లుంటాయో క్లియర్గా అర్థమవుతుంది మీకు. సో ఈ ఆటమ్ ఉంది కదా, సో ఆటమ్ అని దేన్ని అంటారో ఆటమ్ లోపల యొక్క స్ట్రక్చర్ చూద్దాం. సో ఇది కాపర్ వైరు, కాపర్లో ఇట్లా అణువులు ఉంటాయి, ఈ అణువుల్ని ఆటమ్స్ అని అంటారు. ఈ ఆటమ్ లోపల ఏముంటుందో చూద్దాం ఇప్పుడు. ఈ ఆటమ్ సెంటర్లో న్యూక్లియస్ అని ఉంటుంది ఒకటి, దీన్ని న్యూక్లియస్ అని అంటారు. తెలుగులో రాస్తాయి న్యూక్లియస్, అర్థం చేసుకోవడం కోసం న్యూక్లియస్, ఓకేనా. ఈ న్యూక్లియస్ లోపల మళ్ళీ కొన్ని అణువులు ఉంటాయి, చిన్న చిన్న అణువులు. సో అవి ఇట్లుంటాయి, అణువులు దగ్గరకు ఉంటాయి, అణువులు ఉంటాయి. దీంట్లో రెండు ఉంటాయి, మళ్ళీ జాగ్రత్తగా వినండి, లేకుంటే మళ్ళీ మళ్ళీ చూడండి. ఇందులో రెండు ఉంటాయి మళ్ళీ దీంట్లో. సో మీకు అర్థం అవడం కోసం స్కెచ్తో ఇట్లా చేస్తున్నా, కలర్ వేస్తున్నా. ఇది కాపర్ వైరు, దీని లోపల ఆటమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ చూసినాం కదా. సో న్యూక్లియస్ ఇట్లుంటుంది. సో దాని లోపల కొన్ని చిన్న అణువులు ఉంటాయి, స్మాల్ పార్టికల్స్ ఉంటాయి. సో వాటిలో వీటిని ప్రోటాన్స్ అని అంటారు, వీటిని న్యూట్రాన్స్ అని అంటారు. సో ఆటమ్ లోపల స్ట్రక్చర్ లోపల ఇట్లాంటి కొన్ని అణువులు ఉంటాయి. సో ఈ అణువుల్లో కొన్ని ప్రోటాన్స్, కొన్ని న్యూట్రాన్స్ ఉంటాయి. ఇవేమో పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది వీటికి ఏ ఛార్జ్ ఉండదు. నేను వీటిని ఈతోనే సూచిస్తాను. సో ఈ పాజిటివ్ అనుకుందాం, దీన్ని ఈ జీరో అనుకుందాం. సో మీకు అర్థం అవడం కోసం. సో ఇది న్యూక్లియస్. న్యూక్లియస్ లోపల ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఉంటాయి. ప్రోటాన్స్కి ఏమో పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది, న్యూట్రాన్స్కి ఏమో ఏ ఛార్జ్ ఉండదు, ఓకేనా. ఇప్పుడు దీని చుట్టూ ఇంకొక కక్ష తిరుగుతూ ఉంటుంది, ఇంకొక బయట ఈ కక్షలో కాకుండా. సో ఈ న్యూక్లియస్ చుట్టూ ఇంకొక ఆర్బిట్, అంటే ఇది ఒక కక్ష అనమాట. సో ఇది ఒక కక్ష, ఇది ఒక పార్ట్, దాని చుట్టూ ఇంకొకటి తిరుగుతూ ఉంటుంది, ఇంకొక కక్షలో తిరుగుతూ ఉంటుంది, దానిలోకి దాని బయట అనమాట. సో దీన్ని ఎలక్ట్రాన్ అని అంటారు.
ఎలక్ట్రాన్స్, దీనికి నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది. ఓకేనా? దీని లోపలేమో ప్రోటాన్, న్యూట్రాన్ ఉంటాయి. అది న్యూక్లియస్ లోపల ఉంటాయి. న్యూక్లియస్ బయట ఇంకొక ఆర్బిట్ ఉంటుంది, ఇంకొక కక్ష ఉంటుంది. ఆ కక్షలో ఎలక్ట్రాన్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి. ఇట్లా ఎలక్ట్రాన్స్ ఇట్లా తిరుగుతూ ఉంటాయి. సో ఈ కక్షలో ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. సో ఈ ఎలక్ట్రాన్స్ అనేవి ఈ న్యూక్లియస్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సో ఇది ఎలక్ట్రాన్స్కి నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ప్రోటాన్స్కి ఏమో పాజిటివ్ ఛార్జ్, న్యూట్రాన్స్కి అయితే ఏం ఛార్జ్ లేదు, ఎలక్ట్రాన్స్కి అయితే నెగిటివ్ ఛార్జ్ ఉంది. ఇప్పుడు అర్థమైంది కదా. సో దీని అంతటిని కలిపి ఆటమ్ అని అంటారు. సో ఈ ఆటమే కాపర్లో ఇన్ని నెంబర్ ఆఫ్ మిలియన్స్ ఉంటాయి. సో మళ్ళీ ఇక్కడ గీస్తున్నాను. సో ఈ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి కదా, ఈ ఎలక్ట్రాన్స్ ఇట్లా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మీకు అర్థమవడం కోసం మళ్ళీ సో లోపల ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఉంటాయి. ఇది ఇప్పుడు ఓకేనా, ఇది న్యూక్లియస్, ఇది ప్రోటాన్, ఇది న్యూట్రాన్. సో ఇది పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది, ఇది నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది. ఓకేనా? దీనికి ఏ ఛార్జ్ ఉంటుంది, న్యూట్రాన్స్కి, ఎలక్ట్రాన్కి నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది. సో ఇట్లా బయట కక్షలో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఎలక్ట్రాన్స్ని మనము ఫ్రీ ఎలక్ట్రాన్స్ అంటాం. అంటే అవి ఫ్రీగా తిరుగుతున్నాయి, లోపలికి పోకుండా ఫ్రీగా తిరుగుతున్నాయి. సో ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి. సో ఇట్లా నెంబర్ ఆఫ్ ఆటమ్స్ ఇట్లా ఉంటాయి కదా. సో దీనిలో ఎలక్ట్రాన్స్ అనేవి ఇట్లా మూవ్ అవుతూ ఉంటాయి కదా ఒక్కొక్క ఆటంలో. సో ఇవి ఏమైతే అంటే జంప్ అవుతూ ఉంటాయి. ఎందుకు జంప్ అవుతూ ఉంటాయి అంటే ఇవి చాలా వీక్గా ఉంటాయి. సో ఈ న్యూక్లియస్కి లోపల ప్రోటాన్ పాజిటివ్ అట్రాక్ట్ చేస్తుంది నెగిటివ్ని, కాబట్టి ఎలక్ట్రాన్స్ అనేవి ఆల్మోస్ట్ వెళ్తాయి, కొన్ని మాత్రం ఇట్లా బయట బయట తిరుగుతాయి. సో ఇట్లా ఫ్రీ ఎలక్ట్రాన్స్ కాపర్కి అలాగే అల్యూమినియంకి మిలియన్స్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? అందుకే మనం ఎలక్ట్రికల్ వైరింగ్లో కాపర్ కానీ అల్యూమినియం కానీ వాడతాం. సో అల్యూమినియం ఏమో పెద్ద పెద్ద ట్రాన్స్మిషన్ లైన్స్కి వాడతాం, కాపర్ ఏమో మనం ఇంట్లో వైరింగ్కి చిన్న చిన్న వాటికి ఎలక్ట్రానిక్ పరికరాలకి వాడుతూ ఉంటాం. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇట్లా నెంబర్ ఆఫ్ ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఉండడం వల్ల ఇక్కడ ఒక ఆర్బిట్ నుంచి ఒక ఆటం నుంచి ఇంకో ఆటంకి ఇట్లా ఫ్లో అవుతూ ఉంటుంది. సో ఇట్లా ఫ్లో అవ్వడాన్ని మనం ఏమన్నాం? మళ్ళీ ఇక్కడ గీసి చూడండి మీకు అర్థం అవడం కోసం. ఇక్కడ మనం ఒక ఎంసీబీ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఒక బల్బు పెట్టుకున్నాం. ఓకే, సో ఇట్లా కనెక్షన్ ఇచ్చుకున్నాం.
ఎలక్ట్రాన్స్ అనేవి ఇట్లా ఫ్లో అవుతూ ఉన్నాయి. ఇది ఎంసీబీ ఇట్లా ఫ్లో అవుతూ ఉన్నాయి, వీడికి వస్తూ ఉన్నాయి. ఓకేనా? సో ఏం జరుగుతుంది? సో ఎలక్ట్రాన్స్ అనేవి ఇట్లా ఫ్లో అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ మనం ఏమనుకున్నాం, కాపర్ వైర్లో ఆటమ్స్లో ఎలక్ట్రాన్స్ ఫ్రీ ఆఫ్ ఎలక్ట్రాన్స్ ఉంటాయి కదా ఇట్లా. సో బయట బయట తిరిగే ఎలక్ట్రాన్స్ లోపలికి పోకుండా ఇవి ఎందులో ఉంటాయి? కాపర్ అండ్ కాపర్ అల్యూమినియంలో ఎక్కువ మిలియన్స్ ఆఫ్ ఉంటాయి. సో అవి ఏం చేస్తాయి, పక్కనున్న ఇంకొక ఆటంకి జంప్ అవుతూ ఉంటాయి, అంతే కదా. సో జంప్ అవుతూ ఉంటాయి. ఇట్లా జంప్ అయినప్పుడు ఏమవుతుంది, మనం ఏదైనా ఒక ప్రెజర్ ఇచ్చినప్పుడు, ఏదైనా వోల్టేజ్ ప్రెజర్ ఇచ్చినప్పుడు, సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, వోల్టేజ్ అప్లై చేస్తున్నాం, వోల్టేజ్ ప్రెజర్. సో వోల్టేజ్ ఇవ్వగానే ఈ వైర్లో ఏముంటాయి, ఎలక్ట్రాన్స్ ఉంటాయి కదా. ఈ వైర్లో కాపర్ వైర్ కదా, కాపర్ వైర్లో ఎలక్ట్రాన్స్ ఉంటాయి కదా. ఇప్పుడే మనం వోల్టేజ్ చేయగానే ఇందులో ఎలక్ట్రాన్స్ ఇట్లా వేరే ఆటమ్స్కి జంప్ అవుతూ ఉంటాయి. ఇట్లా వేరే ఆటమ్స్ అంటే సో ఇట్లా ఈ ఆటమ్కి ఈ ఆటమ్కి ఇట్లా జంప్ అవుతూ ఎలక్ట్రాన్స్ అనేది ఫ్లో అవుతూ ఉంటాయి. సో ఇట్లా ఫ్లో అయ్యేదాన్ని మనం ఏమన్నాం, Electric current. Okay, అర్థమైందా Electric current అంటే ఏంటో? సో పవర్ అనేది మనము ఒక వైర్లో, కాపర్ వైర్లో ఫ్లో అవుతుంది. స్టోన్లో ఎందుకు ఫ్లో అవ్వదు? సో ఈ స్టోన్లో ఎందుకు ఫ్లో అవ్వదంటే దీంట్లో ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఉండవు. ఫ్రీ ఎలక్ట్రాన్స్ అంటే ఇట్లా బయట బయట తిరిగే ఎలక్ట్రాన్స్ అయితే ఉండవు. సో దీంట్లో ఆటమ్సే చాలా ఫిక్స్ అయిపోయి ఉంటాయి. సో అంతా నో ఛార్జ్, ఏ ఛార్జ్ ఉండదు దీనికి. సో ఫిక్స్ అయిపోయి ఉంటాయి. సో దగ్గరకు ఉంటాయి, ఫ్రీ ఎలక్ట్రాన్స్ అనేవి ఉండవు. సో అందువల్ల దీంట్లో పవర్ అనేది పాస్ అవ్వదు. కాపర్ వైర్లో మిలియన్స్ ఆఫ్ ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఇట్లా బయట బయట తిరిగి ఉంటాయి కాబట్టి అవి జంప్ అయ్యి మిలియన్స్ ఆఫ్ ఆటమ్స్ ఉంటాయి. ఇట్లా మిలియన్స్ ఆఫ్ ఆటమ్స్ ఉంటాయి కాబట్టి అవి జంప్ అయ్యి ఎలక్ట్రాన్స్ అనేవి ఇటు నుంచి ఫ్లో అవుతూ ఉంటాయి. ఇట్లా ఫ్లో అయినప్పుడే కదా మనకి పవర్ అనేది, మనం దాన్ని current అని చెప్పుకున్నాం. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీకు అర్థమైంది కింద కామెంట్ చేయండి. అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, నన్ను అడగండి. ఎనీ క్వశ్చన్కి నేను మీకు ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఇస్తాను. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం, ఇట్లాంటి వీడియోస్ ఇంకా మనం చాలా సింపుల్గా నేర్చుకోబోతున్నాం. సో వీడియోని అయితే మిస్ చేయకండి, లైక్ చేయండి, ఇంకా మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching.